రాజారాం దుబ్బ వాసులకు, అదేవిధంగా తాడ్కోల్ గ్రామ పెద్దలకు, రాజారాం దుబ్బలో ఉన్నటువంటి సోదరులు, మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా తమ్ముళ్ళు, అదేవిధంగా నాతో కూడా అమ్మ గౌరవ బతుకమ్మ, అదేవిధంగా సోదరుడు డాక్టర్ అంజిరెడ్డి గారు, అందరి గురించి అందరూ తెలుసు. అంజిరెడ్డి గురించి పోచారం శ్రీనివాసరెడ్డి రైట్ హ్యాండ్ ఉన్నాయి. పోచారం తప్పగా చేసిండో, పోచారం తప్పుదారి పట్టిన ఉద్దేశంతో కేసీఆర్ గారు మనం బాగా చేసింది కాబట్టి నేను కేసీఆర్ గారు ఉండాలని చెప్పేసి మన వెంబట మన డాక్టర్ అంజిరెడ్డి గారు వారు, వారితో పాటు సోదరుడు మన జుబేర్ గారు, పార్టీ సీనియర్ నాయకుడు టీఆర్ఎస్ పార్టీ వాడు రామచంద్ర గారు, అదేవిధంగా ఆజీ గారు, దుర్గా ప్రసాద్ గారు, ఇంకా సర్దార్ గారు, అప్పనంకే ధరమ్ సింగ్, అజయ్, ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు. అందరి పేరు తెలియదు నాకు. అందరికీ నాకు నమస్కారం. నేను పదిహేను ఏళ్ళ క్రితము ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటున్నాను. నేను ఉన్నప్పుడే ఇక్కడ ప్లాట్ ఇచ్చిన, నేను ఉన్నప్పుడు ప్లాట్ ఇచ్చిన. ఈ బిల్డింగ్ నేనే ఇచ్చిన, ఇది కమిటీ కూడా నేనే ఇచ్చినప్పుడు నాకు యాద లేదు నాకు. ఈ దుబ్బాలు ఎవరు రాకపోతుంది, ఇక్కడికి ఎవరు రాకపోతే చూడకపోతుంది. కాలువకు సిమెంట్ లైన్ కూడా లేకుండా నేనే ఇచ్చిన సిమెంట్ లైన్ ఉన్నప్పుడు.
నిజంగా చాలా పేదరికంలో ఉన్నటువంటి గల్లీ ఉత్తర కురుక్షేత్రం కానీ గరీబ్ కులివాళ్ళు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, చాలా మంది గరీబ్ వాళ్ళు ఈ ప్రాంతంలో. మీ బతుకులు ఏం మారలేదు, వచ్చారా బతుకు మాత్రం మంచిగా మారేది. దయచేసి మేము మనం చేస్తున్నాం, పదేళ్ళు కేసీఆర్ పరిపాలనలో మా పెద్దలకు మా అవ్వలకు రెండు వందల రూపాయలు పెన్షన్ గతంలో ఉండే, ఇప్పుడు రెండు వేల రూపాయలు వచ్చింది పదిహేను పెన్షన్, నాలుగు వేలు పెన్షన్ కుట్టి గుడ్డలకు నాలుగు వేలు ఇచ్చినప్పుడు ఇవన్నీ ఇచ్చిండు. పెళ్లి జరిగితే పిల్లలకు ఆడపిల్ల తల్లికి లక్ష నూట పదహారు రూపాయలు ఇచ్చినప్పుడు కేసీఆర్ గారు అవన్నీ ఉన్నాయి. ఓకే, మరి అవన్నీ కేసీఆర్ గారు ఇస్తేనే పోతారం ఇచ్చిండు, పోతారం ఇచ్చాక ఇయ్యలేదు. పోతారం అంటే నేను ఇచ్చాను నేను ఇచ్చాను నువ్వు ఇచ్చేది ఉంటే మరి మూడు సార్లు ప్రజలు గెలిపించింది కేసీఆర్ పార్టీ ద్వారా గెలిపించి ఏం చేసినావు? ఎక్కడ పచ్చగుంటే అక్కడ పోలే. కాంగ్రెస్ పార్టీ పచ్చగున్నది అరవై మేస్తున్నాయి. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఈ రెండేళ్ల కాలంలో పార్టీ మారిన తర్వాత రెండేళ్లలో మరి మందికి నలభై పెన్షన్ ఇప్పించినాను, ఇప్పించిందమ్మా నలభై పెన్షన్ కాంగ్రెస్ పార్టీ పోయింది కదా, రేవంత్ రెడ్డి సంక్రాంతి వచ్చింది కదా, ఇప్పించిందా? తులం బంగారం ఇచ్చిందా? రెండున్నర ఇచ్చిందా మీ కోడలకు? మరి రైతు బంధు వచ్చింది, రైతు బంధు పాపం రైతు రైతులు గరీబు ఏమీ లేదు. ఒకటి చూట మాటలు నమ్మి మనము ఆ వ్యక్తి ఓటేసిండ్రు. అది తెలిసిన తర్వాత రేవంత్ రెడ్డి లెక్క చూట అయిపోయింది పూజ. గరీబ్ కూడా ఆయన ఇప్పుడు నేను చెప్పలేదు, మీకు ఏదైనా చేసింది ఉంటే అప్పుడు నేను ఉన్నప్పుడు చేస్తే బాగుంది. ఆయన రెండుసార్లు ఎమ్మెల్యే ఉన్నంతకు ముందు మంత్రిగా ఉండే ఎవరికేం చేయలేదు, ఆయన బాగున్నాడు. నేను వచ్చిన తర్వాత ఆయన పనులు అయిపోయినాయి. ఆయన ఆంధ్రుడు కానీ గల్లీలు కానీ ప్లాట్లు కానీ ఇచ్చింది నేను అప్పుడు. ఇవాళ అదే పరిస్థితి మళ్ళీ అంతే ఉన్నది. నేనేమంటున్నా అంటే మీ తరపున ఈ ప్రాంతం నుంచి మన ఇస్మాయిల్ మైనార్టీ పిల్లాడు నిలబడ్డాడు. ఈ పిల్లాడు ఈ పిల్లాడు గుర్తు సర్పంచ్కు బ్యాట్ గుర్తు. మహమ్మద్ ఇస్మాయిల్ ఇస్మాయిల్ అనే పిల్లాడు నిలబడ్డాడు. మరి గెలిపారు మీరు అందరూ. ఎందుకంటే పోచారం మోసం చేసిండు, కేసీఆర్ కష్టంలో ఉన్నాడు. ఉన్నప్పుడు కష్టంలో ఉన్న వ్యక్తి మేము ఉన్నాము, రాజరామ్ ప్రవాసం మేము ఉన్నాం సార్, కేసీఆర్ తరఫున ఉన్నాం అన్నప్పుడు ఇస్మాయిల్ గెలిపారు. ఇస్మాయిల్ గెలిస్తే కేసీఆర్ సంతోషపడ్డాడు. అదే కాదు డెవలప్మెంట్ చేస్తాడు. వాళ్ళు అనుకుండొచ్చు, అరే మా ఎమ్మెల్యే ఉన్నాడు, మా ప్రభుత్వం ఉన్నది, ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి పోయి దోసాల మీ ఎమ్మెల్యే ఏం చేసిండు? లక్ష రూపాయలు ఇచ్చిండు బడికి, లక్ష రూపాయలు ఇచ్చిండు. ఇప్పుడు వచ్చింది వీడికి ఎమ్మెల్యే ఏం లాభం? ఎమ్మెల్యే ఉంటే ఏం లాభం? గ్రామ పంచాయతీ వచ్చిన నిధులు సర్పంచ్కి వస్తాయి. తప్పకుండా మీకు మీ అవసరాలను తీర్చే వ్యక్తి ఇస్మాయిల్ ఉంటాడు గెలిస్తే. మరి దయచేసి చెప్తున్నాను, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. పోలీసు వచ్చి ఏమని చేస్తారు కానీ ఏం లేదు, ఎవరేం లేదు, మేము ఉన్నాం ఇక్కడ. నేనున్నా, రత్నకుమార్ ఉన్నాడు, ఎల్మంచి ఉన్నాడు, రిపేర్ ఉన్నాడు, అంజిరెడ్డి గారు ఉన్నారు, వీళ్ళందరం ఉన్నాం. ఎవడి మిమ్మల్ని ముట్టడు. లాస్ట్ నేను కూడా ఉంటాను, అంతే. టైం వస్తే కూడా వస్తుంది. దయచేసి చెప్తున్నాను, గరీబ్ వాళ్ళు బాగుండాలంటే, పేదవాళ్ళు బాగుండాలంటే బిఆర్ఎస్ పార్టీ కోటేయాలి. బిఆర్ఎస్ పార్టీ నియమించిన అభ్యర్థి ఇస్మాయిల్. ఇస్మాయిల్ గుర్తు బ్యాట్ గుర్తు, బ్యాట్ గుర్తు కొట్టేసి చెప్పాలని మరోసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ.
వెళ్ళిపోదు. కొద్దిగా పక్కకు జరగండి అన్న, కొద్దిగా పక్కకు జరుగు, కొద్దిగా జరగండి అన్న, జరగండి కొద్దిగా.